నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబినేషన్లో తెరకెక్కిన సినిమా అఖండ 2. ఈ సినిమా అడుగడుగున ఆటంకాలను ఎదుర్కొంటుంది. తెలంగాణ ప్రభుత్వం టికెట్లు పెంచుకునే అవకాశాన్ని కల్పిస్తూ జారీ చేసిన జీవోను రద్దు చేయాలని కోరుతూ అడ్వకేట్ శ్రీనివాస్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్ని పరిశీలించిన తెలంగాణ హైకోర్టు అఖండ 2 సినిమా నిర్మాతలకు తెలంగాణ హైకోర్టు బిగ్ షాక్ ఇచ్చింది. ప్రభుత్వం ఇచ్చిన ప్రీమియర్ షో టికెట్ల ధరల పెంపు జీవోను రద్దు చేస్తూ సస్పెండ్ చేసింది. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్తో పాటు నిర్మాణ సంస్థకు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణ రేపటికి వాయిదా వేసింది. అటు ఇవాళ రాత్రి 8 గంటలకు ప్రీమియర్స్ మొదలవుతుండగా ఇప్పటికే అభిమానులు 600 రూపాయలు పెట్టి టికెట్లు కొనుగోలు చేశారు. కాగా ఈ సినిమా రేపు భారీ అంచనాల నడుమ ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. నందమూరి అభిమానులు ఎప్పుడు ఎప్పుడని ఎదురుచూస్తున్న అఖండ 2 రేపు ప్రేక్షకుల ముందుకు రానుంది.